రిహానా బేగం. రిహానా బేగం.
రిహానా బేగం అట.
రిహానా బేగం. కోరుట్ల టౌన్. రిహానా బేగం. ఆర్మూర్ వనిత. 22,000. మొహమ్మద్ కైసర్. మొహమ్మద్ కైసర్. 60,000. మర్రిపల్లి. అబ్దుల్ రషీద్. అబ్దుల్. తరాల గంగాధర్. తరాల గంగాధర్.
ఆ? ఏం చేస్తావు? బంగారం కొనుక్కో, సపోర్ట్ చేసి.
అమ్మ, అందరు తీసుకున్న వాళ్ళు ఉండండి.
తీసుకున్న వాళ్ళు ఉండండి.
500, 32,000.
80,000, 82,000. ఆ? రాజేశం, ఏం చేస్తావు?
వెంకటాపూర్.
మరిపల్లి సుమలత 30,000. చొప్పరి నారాయణ. జోగిన్పల్లి ఎనుగందుల రాజేశం 37,500. ఇంద్రాల లక్ష్మి 15,000.
ముఖ్యమంత్రి సహాయ నిధి వెళ్ళి దాదాపు 13,60,500 రూపాయలు మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం వాళ్ళు మాటలు చెప్పారు కానీ ఇన్ని ముఖ్యమంత్రి సహాయ నిధులు ఎప్పుడు ఇవ్వలే. మరి మిత్రులు మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు వారి సహకారంతో మరి ఇప్పటి వరకు కోరుట్ల నియోజకవర్గంలో దాదాపు 3 కోట్ల పైన ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్లకు తన వంతు సహాయం ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఎంతంటే దాదాపు చాలా పెద్ద అనారోగ్యంతో ఉంటే కూడా దాంట్లో వీలైనంత వరకు ఎక్కువ డబ్బు ఇప్పించే ప్రయత్నం విప్ గారు చేస్తూ ఉన్నారు. వారికి నేను వినిపించుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మేము మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, మనము ఎవరెవరైతే అనారోగ్యంతో గురైన వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారి ఏకైక లక్ష్యం అందరూ కూడా తెలంగాణలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశం కొద్దీ ముఖ్యమంత్రి సహాయానికి వెళ్ళి ఎక్కువ నిధులు ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నేను కోరుట్లకు ఆహ్వానించడం జరిగింది. వారి చేతుల మీద ఈరోజు 13,60,500 రూపాయలు లబ్ధిదారులందరికీ కూడా అందచేయడం జరిగింది.